Teamindia మహిళా క్రికెటర్ smriti mandhana పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. దీంతో సోషల్ మీడియా ముచ్చల్పై కోడై కూసింది. ఆగిపోవడానికి సోషల్ మీడియాలో పలు రకరకాల కారణాలు వైరల్ అయ్యాయి. smriti mandhana తండ్రి శ్రీనివాస్కు గుండెపోటు రావడంతో పెళ్లి పీటలపైనే నిలిచిపోయింది. పలాష్ ముచ్చల్కు అంతకు ముందే ప్రియురాలుందని, పెళ్లి కంటే ముందే ఒకరోజు ఈ భాగోతం మొత్తం బయటపడినట్లు నానా రచ్చ జరిగింది. అందుకే తన తండ్రి గుండెపోటు అంటూ పెళ్లి ఆపడానికి ప్రయత్నించినట్లు వార్తలు కూడా వైరల్ అయ్యాయి. గత ఆరేళ్లుగా smriti mandhanaను ప్రేమిస్తున్నానని చెప్పిన బాలీవుడ్ సింగర్ palakmuchhal smriti mandhanaను ప్రేమించి మరో అమ్మాయితో చెట్టపట్టాలు వేసుకొని తిరిగాడంటూ వార్తలు బయటకు వచ్చాయి. అచ్చం smriti mandhanaకు ప్రపోజ్ చేసినట్లే ఆ అమ్మాయికి కూడా ప్రపోజ్ చేసిన ఫోటోలు కూడా బయటపడ్డాయి. పలాష్ తన గర్ల్ ఫ్రెండ్తో చాటింగ్ చేసిన చాట్ లిస్టు కూడా బయటపడింది. ఆమెతో క్లోజ్గా ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాను షేక్ చేశాయి. అయితే పెళ్లి కంటే ముందు దిగిన ఫోటోలు, హల్దీ సెలబ్రేషన్స్ వీడియోలు తన సోషల్ మీడియాలో అకౌంట్ నుంచి smriti డిలీట్ చేసింది. తన క్రికెటర్ల ఫోటోలను కూడా smriti డిలీట్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నవంబర్ ఇరవై మూడున Maharashtra లో సాంగ్లీలో smriti పలాష్ల వివాహం జరగాల్సి ఉండగా, అయితే పెళ్లికి కొన్ని గంటల ముందు ముచ్చల్ విషయం తెలియడంతో పెళ్లి వాయిదా పడింది. అసలు పెళ్లి నిజంగా రద్దయిందా లేక వాయిదా పడిందా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇదిలా ఉంటే ముచ్చల్ వివాహాన్ని పూర్తిగా రద్దయిందని విపరీతంగా ప్రచారం చేశారు. అంతేకాదు, ఆమె ఇన్స్టా ఖాతాలో పెళ్లికి సంబంధించిన ఫోటోలు కనిపించలేదు. smriti క్లోజ్ ఫ్రెండ్స్ జమీమా, శ్రేయాంకల వీడియోలను కూడా ఇన్స్టా, ట్విట్టర్ నుంచి smriti mandhana డిలీట్ చేసింది. ఇక తాజాగా మరో ట్విస్ట్ బయటకు వచ్చింది. smriti ముచ్చల్ వివాహంపై అన్ని వార్తలకు చెక్ పెట్టింది. smriti పలాష్ దిష్టి రక్ష ఎమోజితో చెక్ పెట్టారు. వారిరువురి మధ్య ఎటువంటి ఇబ్బందులు లేవని ఎమోజితో స్పష్టతనిచ్చినట్లయింది. smriti mandhana, పలాష్ ముచ్చల్ ఇద్దరు ప్రస్తుతం కష్టాల్లో ఉన్నారు. పలాష్ smritiని అర్ధాంగిగా ఇంటికి తీసుకురావాలని కలలు కన్నాడు. నేను కూడా వారికి ప్రత్యేకంగా స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేసుకున్నా. ఇప్పుడు అంతా బాగానే ఉంది. వారిద్దరి వివాహం అతి త్వరలో జరుగుతుందని పలాష్ తల్లి అమిత కుండబద్దలు కొట్టింది. దీంతో పలాష్ smriti వార్తలపై ఇక బ్రేక్ పడినట్లేనా, మళ్ళీ ఏమైనా జరుగుతుందా అనేది సస్పెన్స్ అనేది చెప్పాలి. దీనిపై రిపీట్ రిపీట్ దీనిపై క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.